ముందుగా అసైన్ ల్యాండ్ ఫ్రీ హోల్డ్కి సంబంధించి చూసినట్లయితే అక్రమంగా జరిగిన ఈ ఫ్రీ హోల్డ్ రిజిస్ట్రేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ రిజిస్ట్రేషన్ల రద్దుకు సంబంధించి మంత్రివర్గ ఉపసంఘం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించి అప్డేట్ చూసినట్లయితే రద్దు డీడ్ల పైన అంటే ఆ రిజిస్ట్రేషన్లు రద్దు చేయడానికి డీడ్లు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి యూజర్ ఛార్జీలు కానీ అలాగే రిజిస్ట్రేషన్ ఫీజు అయితే ఉంటుంది కదా, వాటన్నిటికి సంబంధించి ప్రభుత్వం మినహాయింపు అయితే ఉంది. అంటే ఎలాంటి ఫీజు చెల్లించకుండానే ప్రభుత్వం ఆ రిజిస్ట్రేషన్లు ఏవైతే అక్రమంగా జరిగాయో వాటిని అయితే రద్దు చేయనుంది. ఇక అలా రద్దు చేసిన తర్వాత ఆ పట్టా అనేది ప్రభుత్వం వెనక్కి తీసుకుని ఎవరైతే ఒరిజినల్ అసైనీ ఉన్నారో అంటే ఆ పట్టా అనేది అంటే ఆ అసైన్ ల్యాండ్ అనేది గతంలో ఎవరి పేరునైతే ఉందో వారికే ఆ పట్టా అనేది ప్రభుత్వం తిరిగి అప్పగించేయనుంది. ఇక ఫ్రీహోల్డ్ భూముల్ని 10 కేటగిరీలుగా విభజిస్తే అందులో 8 కేటగిరీలకి మంత్రివర్గ ఉపసంఘం ఆమోదం లభించిందనేది చెప్తున్నారు. అలాగే ఏవైనా భూములు కొత్తగా ఈ 22A నిషేధ జాబితాలకు చేర్చాలి అంటే దానికి సంబంధించి మార్గదర్శకాలని ప్రభుత్వం ప్రిపేర్ చేస్తుందని అయితే చెప్పారు. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ల సబ్సిడీకి సంబంధించిన అప్డేట్ చూసినట్లయితే ప్రెజెంట్ అయితే మనం గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత డెలివరీ అయిన కొన్ని రోజులకి ఆ సబ్సిడీ అమౌంట్ అనేది తిరిగి మన ఖాతాల్లో అయితే జమ అవుతుంది. అంటే మనం ముందుగానే అమౌంట్ అయితే పే చేయవలసి ఉంటుంది. ఇక ఈ విధానం కాకుండా ఫేజ్ 3 నుంచి అంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ 4 నెలల్లో గ్యాస్ బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు కదా. ఆ టైంలో ప్రభుత్వం ఏం చేయనుందంటే ముందుగానే లబ్ధిదారుల ఖాతాల్లో అమౌంట్ అయితే రిలీజ్ చేసేస్తుంది. అలా రిలీజ్ చేసిన అమౌంట్తో మనం అవసరమైతే గ్యాస్ అయితే బుక్ చేసుకోవచ్చు.